అంతరించిపోతున్న ఆంధ్రుల కల్పవృక్షం తాటిచెట్టు పరిరక్షణలో భాగంగా ఈ మా హరిత వికాస్ ఫౌండేషన్ టీము ఈ తాటి టెంకలు తాటి విత్తనాలు సేకరించే కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మా టీం పొద్దుటే వచ్చి ఈ విత్తనాలు సేకరించింది. ఈ ఒకే దాంట్లో మనకి మూడు విత్తనాలు ఉంటాయి, రెండు ఉంటాయి, ఒకే దాంట్లో కొన్నిట్లో మూడు ఉంటాయి. చూసారా, మనకి ఇది మూడు విత్తనాలు. డాన్స్ మాస్టర్ రాజు దగ్గర ఉన్నాం. ఈ రాజు బోడపాటి రాజు. ఈ రాజు ఎంత అంటే మనకి ఈ హరిత వికాస్ ఫౌండేషన్కి ఈ తాటి టెంకల సేకరణలో ముఖ్యంగా ఈయన కూడా ఎంతో సపోర్ట్ ఇస్తున్నారు. ఈ రా స్లోగా స్లోగా.
అటు సైడ్ కూడా తీయండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుమ్మర్లావ పురవాస నిర్వాసితుల పొలం నిర్వాసితుల కాలనీ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఈ తుప్పలు క్లీన్ చేస్తున్నాం. ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ అనుమతితో ఇక్కడ తాటి మొక్కలు నాటించడం కోసం అని జంగిల్ క్లీన్ చేస్తున్నాం. అందరూ దీనికి సహకరించవలసిందిగా కోరుకుంటున్నాం. మీ హరిత వికాస్ ఫౌండేషన్ దాలినాయుడు మాస్టర్ తుని. ధన్యవాదాలు మాస్టర్.
ఆ పోల్ దాకా అవకాశం ఉంటే ఆ పోల్ దాకా వెళ్ళిపోదాం.
నేను ఇక్కడ ఆపేద్దాం సార్, బ్యాక్ వచ్చేద్దాం.
ఆపేద్దామా?
ఎందుకంటే ఇక్కడ తుప్పలు ఎక్కువ ఉన్నాయి, ఇక్కడ ఆల్రెడీ మొక్కలు ఉన్నాయి కదా,
పోనీ, మీ ఇష్టం. కేక్ ఉంది అంతా వదిలేయండి.
ఉంది కాబట్టి వదిలేద్దామండి.
వచ్చేయమని అలాగే వచ్చేయమని
సరిపోద్దండి, సరిపోతుందండి, ఇక్కడ సరిపోతుంది. భవానీ భవానీ వెళ్ళిపోదాం భవానీ, వెనకొచ్చి
బయటికి వెళ్ళిపోమని. ఏం చేద్దాం, ఏం లేదు, బయటికి వెళ్ళిపోమని.
వెళ్ళిపోమందాం ఇంకా.
అదే అక్కడికి వెళ్ళొద్దాం. అక్కడికి వెళ్ళి ఆ మొక్క చేయాలి.
అక్కడికి వెళ్ళి వెళ్ళిపోదాం.
ఎంతమంది మన కూలీలు అవుతుందండి ఇది చేయాలంటే?
అంతే కదా సార్.
అవుతా పోనాడా పీకుతాడా?
ఆడు వీగుతాడు, ఆడు మొహం పీకుతాడు. శక్తి లేదు సార్ మనుషుల్లో.
లేదు లేదు అంటారా?
కూలీలతో పని చేయించడం ఈవేళ అసంభవం అండి. కూలీలతో పనిచేస్తే ఏ ప్రాజెక్టు సక్సెస్ కాదండి.
ఇప్పుడు మీరు రెండు దిక్కలు వాడుకోవచ్చు. కేక్ ఎలాగ చెప్పండి, ఆ పక్క రెండు పక్కలు కూడా వేసేయచ్చు.
వేసేయచ్చండి, ఈ పక్క పక్క వేసేయచ్చు. అంటే ఆ పక్క ఇంకా రోడ్డు ఉంది సార్, అది ఆ పక్క అడవి ఉంది
అడుగు అడుగులేదు సార్, కాలువ
కాలే. అందుచేత ఆ కాలువ ఎప్పుడు కూడా వాటర్ స్టోరేజ్కి ఆ కాలువ ఉండాలండి.
అదే అలాగే ఈ పక్క వేసుకోవచ్చు, రెండు పక్కలు వేసుకోవచ్చు, రెండు పక్కలు
వేసుకోవచ్చండి, ఈ పక్క వేసుకోవచ్చు, రెండు పక్కలు వేసుకోవచ్చు. ఇప్పుడు అది ఏంటంటే రైన్ వాటర్ స్టోరేజ్ అవుద్ది అనమాట, హార్వెస్టింగ్ ఉంటుంది అది.
హార్వెస్ట్ అవ్వదండి.
ఇదేమో ఈ మల్టీపర్పస్కి ఇది బాగుంటుంది అనమాట అండి.
అదే ఇదంటే ఈ పక్క ఈ పక్క కూడా వేసుకోవచ్చు. అది
వేసుకోవచ్చండి, వేసుకోవచ్చండి, మీరు చెప్పింది కరెక్టే సార్. చూద్దాం గురుగారు.
మనకి భౌగోళికంగా తెలదు కదండి, తెలుసుంటే మనం అరగంట వేస్ట్ చేసిపోదు.
తెలియదు తెలియదండి, పర్లేదు, అది మంచిదే. అది అదొక ప్లాన్ ఉంది, అది కూడా దేవుడి యొక్క గొప్పతనం సార్.
లేదండి, అదొక అదో ప్లాన్ ఉంది కదా. ఏది వే మనం నిస్వార్థంగా చేసింది వేస్ట్ అవ్వదండి.
ఏది వేస్ట్ కాదండి, కానీ భవిష్యత్తు తరాలకు ఉపయోగపడుతుంది.
అంటే ఆ వాడు ఉపయోగపడదు, అదే ఆ వాడు ఉపయోగపడదు.
అవునా సార్?
అలా వెళ్ళిపోయి పైకి వెళ్ళిపోదాం, అవసరం మళ్ళీ అటు అటు చేద్దాం. గురువు గారు టేకు మొక్కలు లేని దగ్గర వేసేయండి, టేకు ఉన్నదా అక్కర్లేదు.
అంతే.
కానీ టేకండి చెట్లు ఆడుతున్నాను ఒకటి.
సో కుమ్మర్ల పోలవరం నిర్వాసితుల కాలనీ దగ్గర ఉన్నాం. ఈ ట్రాక్టర్ భవానీ మాకు ఎంతో సపోర్ట్ ఇచ్చి ఇదంతా క్లీన్ చేశారు. ముందు భవానీకి హృదయపూర్వక ధన్యవాదాలు. ఆ క్లీన్ ఫౌండేషన్.